ఒరే దుర్మార్గుడా, నా ఏడు మంది కుమారులు ఆరు మంది కోడళ్ళు మరి మీ అమ్మగారి పట్టము దొరుకుతాని అన్నాను.
ఏంపా మీ అమ్మగారు పట్టం నీ అంటే అంట
కండ్ల కావరమా? తోలు ఒలిచా సత్యనారాయణ అతి మాటలు మాట్లాడాలంటే
ఎవరు వచ్చి గుడ్డు బయటకు వస్తుంది.
ఏం కుట్టురా?
అట్టుపండుకు రెడ్డి.
జామ పండు. మీ అమ్మంటే ఎవరు అనుకున్నావు?
ఎవరు
ఎవరు మీ అమ్మంటే? ఎవర్రా?
మా అమ్మ అంటే మా అమ్మే.
ఎవరు
ఇంకా మా నాయన ఎవరు?
మీ అమ్మంటే? మీ అమ్మంటే ఎవరు?
మా అమ్మ రెడ్డి నన్ను కనిల్లా ఆయమ్మ మా అమ్మ.
అవును. ఒరే దుర్మార్గుడా, నా భార్య పట్టము దొరుసానంటున్నా.
నీ భార్య
నీకు అమ్మ లాంటిదిరా దుర్మార్గుడా.
నాకమ్మ.
అవును.
కోరుకోరుకో నీ ఉండమయ్యా.
ఏం రా, ఏం అతి మాటలు?
నీ భార్య నాకమ్మ.
అవునరా,
ఏమన్నా పక్కలో అనుకుని ఏం పాలు ఇచ్చిందా?
పాలిచ్చి పక్కలో పడబెట్టుకుంటే తల్లి కాదురా దుర్మార్గుడా.
ఎట్టప్ప?
చిన్నప్పటి నుంచి నిన్ను పెంచి పెద్ద చేసి నిన్ను నా ఇంటి దగ్గర మెయిన్ గుమస్తాగా పెట్టుకున్నా కాబట్టి నువ్వు మాకు బిడ్డ లాంటి వాడివి.
అవులే అవులే, నీ కాడ కాదు నేను అమ్మ కాడుకుని నేను నేనే.
మరి
అమ్మ చెప్పి నేను చేసేది రెడ్డి. నీకే మొగానికి వచ్చి కోపము
ఆయ్ అంటే నేను మొగని కదా?
వాళ్ళు చెప్తారు ఎవరైంది అన్న మొగనివే పా
ఎవరికి వాళ్ళకెలా తెలుస్తుందిరా? మరి నేను మొగని కానీ ఏడు మంది కుమారులు ఎలా పుట్టారనుకుంటున్నావు?
నీకే పుట్టినారు అందరూ.
ఎవరికిరా? భార్యాభర్తలు ఇరువురు కలిసి సంసారం చేస్తేనే పుత్ర సంతానము పుత్రిక సంతానము కలుగుతుంది.
అట్టలే అవి రెడ్డి అర్థమైంది కాదియా.
అర్థమైందా? ఏమి?
నీ భార్య నాకు అమ్మ అంటానువే.
అవును.
ఇప్పుడు నీకు అమ్మ అయింది అనుకో, నాకు అమ్మే రెడ్డి.
అవులే. అవులే. అవును.
నీకు చిన్నమ్మ అయిందనుకో, నాకు చిన్నమ్మే రెడ్డి.
అవులే. అయితే
నీకు పెద్దమ్మ అయిందనుకో, నాకు పెద్దమ్మే రెడ్డి.
అవును. కనుక
నీకు పెళ్ళాం అయిందనుకో,
ఏం కావాలా? ఏం కావాలా? ఏం కావాలా భార్య?
అమ్మయ్యా
మరి ఆ మాట చెప్పేశావు. మరి ఇలా
అమ్మ అంటానా రెడ్డి, నీకెందుకు కోపం అట్లా వస్తుంది?
శభాష్. కోపమా? మరి నువ్వు మాట్లాడే మాట నేను ముద్దులాడాలా నేను?
నేను అమ్మ అంటానప్ప.
మరి నన్ను ఎందుకు మాటలు మీరుతున్నావు?
నువ్వంటే నాకు
నాలుగు కోసేస్తా అతి మాటలు మాట్లాడమంటే
నువ్వంటే నాకు భీము రెడ్డి.
భీము కాదురా, భయం భయం.
భయం భయం పా, అర్థమైంది రెడ్డి.
అర్థమైందా? తలారి, మరి మన వాలుగొండ పట్టణం మీద నా ఏడు మంది కుమారులు ఆరు మంది కోడళ్ళు, మరి నా భార్య పట్టము దొరసాని, మరి నా పెద్ద కోడలు బంగారు గౌరి, ముప్పై ముగ్గురు సీతగాళ్ళు, అరవై ఆరు మంది కూలివాళ్ళు, మరి పన్నెండు మంది పాలగాళ్ళు.
ఏం పా? అవు రెడ్డి బంగారు
వాలుగొండ పట్టణం ఎందు నా ఈడువారు జోడువారు పిల్లలు పెద్దలు ಎಲ್ಲరూ క్షేమమే నారడుగుతున్నాను.
అంటే శ్యామం తెలపడం రెడ్డి.
అవునా?
అలాగే తెలుపు రెడ్డి గారు. మా రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు ఏడు మంది కుమారులైనా అరవై ఆరు కూలి వాళ్ళు లావానే తిన్నారు. అమ్మగారు దొరసాని రాజు దేవానే తిన్నారు. రెడ్డి గారు ఏడు మంది కుమారులు, ఆరు మంది కూడా శమన్నారెడ్డి.
తలారి శివ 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 వరి దుర్మార్గుడా, ఇంతమంది జనాలలో ఇంతమంది సభలో
ఏంపా సబ్బల్లో ఈటా సబ్బా లైబా సబ్బా రెడ్డి?
నేను నీ సబ్బులని చెప్పినాను అనుకో.
ఇంతమంది సభలల్లో అంటానవే.
ఒరే దుర్మార్గుడా, ఇంతమంది సభలో అర్థమైందా?
అవు రెడ్డి,
నువ్వు బడబడ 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 అని వాయితే నాకు ఎలా అర్థమవుతుందిరా?
అందుకనే రెడ్డి ముసలోడు ముసలోడే, వయసోడు వయసోడే.
ఏమి ఎవరు ముసలివాడు?
నువ్వేప్ప నీకెంతమంది కుమారులు?
ఎలా రా? ఏడు మంది.
ఏడు మంది కుమారులు కలిగినారు.
అందుకని
ఎంతమంది కుమారులు పెళ్లి చేసినావు రెడ్డి?
ఒరే దుర్మార్గుడా, నా తల్లిదండ్రులు నాకు చిన్న వయసులో వివాహం చేశారు. నాకెనుకు ముందు ఏడు మంది ఒక సంతానం కూడా జన్మించారు.
అవులే,
అప్పుడు నేను ముసలివాడిని అయిపోతున్నా.
అవు రెడ్డి.
తలారి నేను అక్కులానా
అప్పా నీ కులానికి ఏమొచ్చింది రెడ్డి?
పోకనాటి కులము, నా పేరా పెదరాఘవులు రెడ్డి.
అయితే వచ్చే ఇబ్బంది ఏమి? ఏం పేరు రెడ్డి? పెదలాగా అయితే ఊరు మంచి గుడిసెడిచి పెడతారు రెడ్డి.
దుర్మార్గుడు పెద్దరాఘవులు ఏంట్రా? ఎవరు పెద్దరావు?
నాది పెద్ద రాగమరా అంటాను కదా రెడ్డి.
దుర్మార్గుడా, నా పేరు పెద్దరాఘవులు రెడ్డి అంటున్నా.
ఓ పక్కన పెద్దవాడంటే నువ్వే.
అవును అవును అవునరా
ఏ పక్క లేసినావు ఏటో, ఈసారి ఆ పక్క పోయి రెడ్డి. ఆ పక్క లేసినావు, ఏ పక్క లేసినావు, ఈసారి సెంటర్లో పోయి.
అవును. దుర్మార్గుడా, ఎలా వేసి చూపించు?
సెంటర్లో ఎప్పుడు పోయిలా? సెంటర్ నీకు తెలీదా?
నాకు తెలియదు, నువ్వే చూపించు మరి.
సెంటర్ వేసి ఫస్ట్ నేనే, నీకంటే ఫస్ట్ నేనే సెంటర్ వేసి చూడు చూస్తా ఉండు.
ఎలా ఎలా రా? కానీ మరి
పోయినా ఒకటి అయిపోయిందా? సెంటర్ చూసుకో, సెంటర్ చూసుకో రెడ్డి. అక్కడే గుండేరు మీద తిక్కాయన గుండెదేరు ఇక్కడే మొగలకు ఉండేది.
సెంటర్ అంటే ఎక్కడ? నీ చేయి చూపించింది ఎక్కడరా? చేయి చూపించింది ఎక్కడ?
ఇక్కడి నుంచి మళ్ళీ పైకి వస్తుంది రెడ్డి, కింది నుంచి పైకి ఇట్ట వస్తుంది, కింది నుంచి.
ఎక్కడి నుంచి? చూపించా కాళ్ళు విరిచేస్తా అతి మాటలు మాట్లాడావంటే. తలారి
ఏమప్పా
నా మీసమా?
నాకేమో తక్కువ ఉంది మీసము,
ఇది మీసమే, నాది మీసమేనా?
నాది కొర మీసం.
ఏం కాదు కోర మీసమా?
నీకంటే పెద్ద మీసం రెడ్డి, నీకంటే తక్కువ మీసం.
ఎవరు?
తక్కువ కదా, నాకు తక్కువ మీసం ఏమంటారు?
అందుకని కిందికి పెట్టుకున్నావు.
అవు అబ్బా, నీది పైకి ఎలగొడుచుకుంది పైకి.
అర్థమైందా? మరి నా మీసం ఎలా ఉన్నది?
దుర్మార్గుడా, అది శభాష్.
పైకి తిరిగింది రెడ్డి. ఆ తిరిగింది.
తలారి రత్నాల కిరీటము, బంగారు పట్టు శాలవా, కాళ్ళకు బిల్ల మెట్లు.
ఏ పాత టోపీ, పాత కోటు, పాత బూట్లు చూపించానయ్యా.
ఏంద్రా నువ్వు చూపించేది? మొహానికి ఎత్తా?
పాత బూట్
మొహానికి ఎత్తే చూపించేది కళ్ళు మీద కనపడవా?
పాత బూట్లను చూపించాను రెడ్డి.
ఎలా చూపించేది?
ఇటు చూపించాను పాత బూట్లు అని.
ఏంది పైకి ఎత్తా?
ఎట చూపిల్లప్ప?
కింద పెట్టి చూపించలేవా?
పాత బూట్లు రెడ్డి.
శభాష్. అంటే నాకు ఉన్నవన్నీ నీకున్నాయన్నమాట.
అవు రెడ్డి,
నాకు తగిన గుమస్తాలు దొరికావు.
అవు రెడ్డి.
తలారి మరి మన వాలుగుండ పట్టణం ఎందున ఏడు మంది కుమారులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, అరవై ఆరు మంది కూలి వాళ్ళు, మరి పన్నెండు మంది పాలగాళ్ళు, రామలక్ష్మణ గుంటి కింద సేద్యాలు పరిపాలన వ్యవసాయం ఏ విధముగా జరుగుతున్నది ఆ విషయం నాకు వివరించు అంటున్నా.
ఏంపా? అవు రెడ్డి. అలా చెప్తా రెడ్డి గారు.
కానీ మరి
ఆ రెడ్డి గారు మా రెడ్డి గారు, రెడ్డి గారు మా రెడ్డి గారు మా రెడ్డి గారు
శివ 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 శివ.
ఎటబాయ్ బాలు క్రికెట్ ఆడతాను. ఎటబాయ్ బాలు నువ్వెందుకు ఆడ అడ్డు ఉండవు రెడ్డి?
నేనేంటి అర్థం ఉండేది?
నేను ముగతా వినిపిస్తాన్నా, నువ్వు అడ్డం ఉండవు.
ఎక్కడ ముగతాయింపించేది నువ్వు?
తగడ తగడ జిమ్
ముగతాయింపించేది హార్మోనిస్ట్ దగ్గర, తప్పలిస్ట్ దగ్గర, దుర్మార్గుడు నా దగ్గర కాదు.
తగడ తగడ జిమ్తా అన్నామనుకో, ఈ పక్కన మా మామ వేస్తాడు, ఆ పక్కన మా ఆయన నా బెచ్చిన మధ్యలో మన ఇద్దరం మాట్లాడుకోవచ్చు అని ముగతా వినిపించిన రెడ్డి.
అవులే అవులే. అందుకని ముగతాయింపు ఇవ్వాల్సింది వాళ్ళ దగ్గర, నా దగ్గర కాదని చెప్తున్నాను కదా.
పొరపాటు లెక్క
అర్థమైందా? తలారి మరి నా చిన్న కుమారుడు వెంగళరెడ్డి సేద్యాలు చేయకుండా ఇటు కాపవారి బజారులో సరసములు ఆడుకుంటూ ఇటు భోగమోరి బజారులో పేకాటలు ఆడుతున్నాడంటే నాకు ఎంత అవమానం, ఎంత పైసలం, ఎంత చిన్నతనమురా.
రెడ్డి. అవులే అవు రెడ్డి, అవులే. నీకే కాదు
ఓయ్ ఓయ్,
వచ్చేస్తాను నేను.
కట్ అయిపోతారు వైర్లు, వెనకేసుకోండి కుర్చీలు.
ఏ తమ్ముడు జిబ్బేసుకో రే, ఏ జిబ్బేసుకో బాయ్, జిబ్బేసుకోరా రెడ్డి. నీకే కాదు బైసినము, నాకు బైసినమే.
మరి ఎందుకు
నీకింత గుమ్మస్తా పని చేస్తాను కదా రెడ్డికి రెడ్డికి అవమానం అయితే నాకు అవమానమే కదా.
కనుక ఎందుకురా నీకెందుకు అవమానం అంటున్నా?
ఎందుకంటే నీకింద నేను పని చేస్తాను కదా, రెడ్డికి అవమానం అయితే నాకు అవమానమే రెడ్డి.
అవులే కావుక అందుకని నిన్నేమంటున్నారా?
దేమ్మ ఏమంటుంది ఆయమ్మ?
ఏమంటుందిరా ఆయమ్మ? ఏమంటుంది?
అంగడికాడికి పాల ప్యాకెట్లు పోతుంటే కాదురా బుద్ధి లేని నా కొడక, ఆయమ్మ నన్ను అంటుంది రెడ్డి.
అవులే, ఆయన నిన్నంటే నాకల్లా చేయి చూపిస్తున్నావు ఎందుకు?
నాకెలా చేసి ఉంటే నీకు చెప్తానప్ప.
అవులే, ఇంకా ఏమంటున్నారు?
నిన్నేరా బొచ్చడా ఆయమ్మ నన్ను అంటాంది రెడ్డి, నాకు గుర్తుందా?
ఇంకా ఏమంటున్నారు?
ఎంతమంది పుట్టారు గబర్నా కొడక? ఆయమ్మ నన్ను అంటాంది రెడ్డి. నిన్నే పోయ్ నన్ను అంటాంది ఆ మాట.
ఇంకా ఏమంటున్నారు అంటున్నా?
ఎందుకు అంటే మీ రెడ్డి గారికి ఏడు మంది కుమారులు కదా, ఆరు మంది కొడుకులు మాత్రమే నమ్మాని కోడలు ఉండే.
అవును అవును కనుక
ఆయన చిన్న కొడుకు వెంగళరెడ్డి నమ్మాని కోడలు లేవు కాబట్టి ఆయన కూడా నమ్మాని కోడలు పట్టుకొస్తే ఒక రీతికి వస్తాడు, ఒక బాగుపడతాడు అని ఆలోచన రెడ్డి.
అవునే లేవు కనుక అవునా? అవును అవునా? అంతేనంటావా?
అవును పా.
అవి ఎలా తేవాలంటున్నా?
ఆ చెప్తారెడ్డి. ఆ రెడ్డి గారు మా రెడ్డి గారు ఓహో
రాజ్యం.